అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇవి మడత పూరీలు అంటారు, స్వీట్ పూరీలు. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు కేవలం పదే పది నిమిషాల్లో అయితే అయిపోతుందండి. మనకు ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేవచ్చు ఈ స్వీట్ అనేది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. అస్సలు వదిలిపెట్టరు. ఇంకా దీనికి కావాల్సింది మనకు మైదాపిండి కావాలి. మీకు మైదాపిండి కొంతమంది తిన్న వాళ్ళు ఉంటారు, తినకుండా ఉండే వాళ్ళకి ఆ ప్లేస్లో వచ్చి గోధుమ పిండి తీసేసుకోవచ్చు. గోధుమ పిండి, మైదాపిండి ఏదైనా మీకు ఇష్టమంది తీసుకునేసి అందులోకి చిటికుడు సాల్టు, రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి పిండిని. ఆ తర్వాత కొద్దిగా గోరువెచ్చని వాటరు పిండిని కలుపుతూ వాటర్ యాడ్ చేసుకొని పిండి ముద్దలాగా చేసుకోవాలి. బాగా ఫ్రెష్ చేసి కలుపుకోవాలి పిండిని. అప్పుడు స్మూత్గా పిండి అనేది బాగా వస్తుందన్నమాట. ఇలా కలిపి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ అలా నాననిద్దాము. అలా నాననిస్తే మనకు పిండి అనేది స్మూత్గా చాలా బాగా వస్తుందన్నమాట. ఈలోగా మనకు షుగర్ సిరప్ అనేది కావాలి. దీనికి మనము స్టవ్ అంటి చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాము. ఏలుతో అలా అనగానే మన పిండి అనేది స్మూత్గా ఉండాలి. ఇంకా పక్కన పెట్టేసుకొని సిరప్ రెడీ చేసుకుందాం. షుగర్ ఒక కప్పు తీసుకుందాం. ఏ కప్పుతో పిండి తీసుకున్నారో ఆ కప్పుతో షుగర్ తీసేసుకోండి. అందులోకి వాటర్ యాడ్ చేసుకొని షుగర్ అంతా కరిగేలాగా కలిపేసుకొని బాగా మెల్ట్ అయిపోవాలి. అందులోకి ఇలాచి పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలా మనకు తీగలాగా ఫామ్ అవ్వాలి వేళ్ళతో ఇలా చూడగానే. ఇక మనకు షు పాకం అనేది రెడీ. మరి తిక్కుగా లేకుండా, మరి పలుచగా లేకుండా, లేత పాకం లేకుండా మీడియంగా ఉంటే సరిపోతుందండి. అలా మన పాకం చేసి పక్కన పెట్టేసుకొని ఇందాక మనము పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసేసుకొని ఒక్కొక్కటిగా తీసుకొని చపాతీ పీట తీసుకొని ఆ చపాతీ పీట మీద ఒక్కొక్క బాల్ ఇందాక చేసుకున్నాం కదా చపాతీ పిండి బాల్స్ ఒక్కొక్కటిగా తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ చిన్న చపాతీలుగా చేసేసుకొని అవిటికి నెయ్యి అప్లై చేసేసుకొని అన్నీ ఇలా మనము త్రికోణ ఆకారంలోకి చేసుకొని పెట్టేసుకుందాము. ఇలా అన్నీ చేసి పెట్టేసుకున్నాక మనము స్టవ్ అంటించేసుకొని కడాయి పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువే తీసుకోవాలండి. ఎక్కువ తీసుకున్నప్పుడే మనకు ఈ పూరీలు అనేది బాగా పొంగుతాయి అన్నమాట. లేకపోతే అవి మనం తక్కువ ఆయిల్ వేసినట్లయితే కనుక పూరీలు అనేది బాగా రాదు. కాబట్టి మనము ఆయిల్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇలా చూడండి, అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నాక ఇంక మనం స్టవ్ అంటించేసుకొని ఒక కడాయి పెట్టేసుకుందాము. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసేసుకొని బాగా హీట్ ఎక్కాక మనము ఇందాక రెడీ చేసుకున్నాం కదా త్రికోణ ఆకారంలో ఒక్కొక్క చపాతీని ఇలా ఒక్కసారి మరొకసారి ఇలా ఫ్రెష్ చేసేసి బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక్కొక్కటిగా మనం ఆయిల్లోకి వదిలేసుకోవడమే. ఇలా వదిలేసినాక చూడండి చాలా బాగా పొంగుతుంది అన్నమాట. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము బాగా వేపుకొని మనం ఇందాక షుగర్ సిరప్ చేసుకున్నాం కదా అందులోకి యాడ్ చేసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని ఇందులో వన్ మినిట్ అలా పెట్టేసుకొని మళ్ళీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. సిరప్లోకి వేసినాక అలా ఒక్కొక్కటిగా వేసేసుకొని మనం రెడీ చేసుకోవడమే. ఇంక మనము ఈ షుగర్ సిరప్ పాకం అనేది కొద్దిగా గోరువెచ్చగానే ఉండాలి. మనము ఈ పూరీలు వేసేటప్పటికి కొంచెం గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడు వేసిన అలా ఉంటేనే క్రిస్పీగా చాలా బాగుంటుంది. బాగా చల్లారిపోయింది అనుకోండి, కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని ఆ తర్వాత ఈ పూరీలు వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా మనం అన్నీ రెడీ చేసేసుకొని ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో రెండు పక్కల టర్న్ చేసుకొని ఇలా వేపేసుకొని వేసేసుకోవడమే, అంతేనండి. ఇవి బాగా వేడి వేడిగా ఉన్నప్పుడు అయితే ఒక టేస్ట్ ఉంటుంది, చల్లారినాక ఒక టేస్ట్ ఉంటుంది. ఏదైతే ఏం రెండు రకాలు మనం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా ఇలాగో బాగుంటుంది, చల్లారినాక కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట. చూడండి ఎంత మనము కొద్దిగా చల్లారినాక కొద్దిగా క్రిస్పీగా బాగా వస్తుందన్నమాట, పలుకుల్లాగా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి.
మీ ఫ్రెండ్స్, రిలేటివ్ వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.